హలో అండి, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి టిష్యూ కంచి పట్టు శారీస్ అండి. టిష్యూ పట్టు వస్తుంది మనకి. సో ఇవి వచ్చేసి ఒరిజినల్ పట్టు ఉంటుంది అనమాట. సో రేంజ్ అనేది చెప్పడం జరుగుతుంది. ఆ రేంజ్లో పట్టు, సెమీ పట్టు అలాంటివి కాదు, టిష్యూ ఒరిజినల్ పట్టు, కంచి పట్టు ఐటమ్. సో ఓన్లీ 5 శారీసే ఉన్నాయి. సో నాకు నచ్చి ఓన్లీ 5 శారీసే తీసుకురావడం జరిగింది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి ఎవరికైనా ఏదైనా నచ్చితే. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి, పట్టు శారీ. అన్ని మంచి కాంబినేషన్స్ తెప్పించడం జరిగింది. ఇప్పుడు మనకి 12-13 థౌజండ్లో కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి కదా, సో ఆ కలర్ కాంబినేషన్స్ తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి కంచి పట్టు, టిష్యూ పట్టు అనమాట. ఇది వచ్చి మనకి బ్లౌజ్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓవరాల్ శారీ చూద్దాము. ఓవరాల్ శారీ దీనికి ప్లెయిన్ కట్ చేయంగా అలాంటివి ఏమి ఇవ్వలేదు, మొత్తం డిజైన్ ఇచ్చేసారు. మనకు శారీ చూసుకున్నట్టయితే సో మంచి కలర్ కాంబినేషన్ కదా, light pink shade with green combination. మనకి ఇది వచ్చేసి పళ్ళు, blouse. First colour. Next colour ఇందాక పింక్కి గ్రీన్, ఇది వచ్చేసి పింక్ షేడ్కి బ్లూ అనమాట. మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు. యాక్చువల్గా ఈ కాస్ట్ మనం ఎప్పుడు తెప్పించలేదు శారీస్లో, ఫస్ట్ టైం అనమాట. కలర్ కాంబినేషన్స్ చాలా నచ్చి మంచిగా అనిపించి తెప్పించడం జరిగింది. So pink with blue, pink with blue అండి.
Next sari wine combination with ఇది వచ్చేసి మనకి నైస్ బ్లూ గ్రీన్ షేడ్ కల్నేత షేడ్ అనమాట. చాలా సూపర్గా ఉన్నాయి. 5 శారీసే, 5 శారీస్ కూడా మంచి కాంబినేషన్స్. మార్కెట్లో మీకు 5000 పెట్టి సేల్ చేసే ఐటమ్ ఇదే అండి. మార్కెట్లో మీకు 5000 పెట్టి ఏదైతే సేల్ చేస్తున్నారో ఆ ఐటమ్ ఇదే ఐటమ్. టిష్యూ కంచి పట్టు ఐటంలో మొత్తం ఇది వచ్చేసి మొత్తం వీవింగే అండి. మీకు ఏదైతే కనిపిస్తుందో అది మొత్తం వీవింగే. బాగుందండి, ఈ కలర్ కూడా చాలా క్లాస్గా ఉంది. వైన్ మీతో పాటు నేను కూడా ఓపెన్ చేసి చూసేది. ఓపెన్ చేశాక శారీ చాలా బాగుంది. సో మంచి డార్క్ బచ్చల పండు కలర్ అంటారు ఆ కాంబినేషన్ అండ్ శారీ చాలా కాస్ట్లీ శారీ కాంబినేషన్స్ వచ్చాయన్నమాట. So very reasonable price. Tissue పట్టు మార్కెట్లో 5000 నడుస్తుంది, చూసుకొని ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కాంబినేషన్ అండి, peach with green, light peach with green అనమాట. సో బ్లౌజ్, ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. పళ్ళు, ఇవన్నీ మనకి కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయంటే మనం 20,000 22,000 పెట్టి శారీస్, పట్టు శారీస్ తీసుకుంటాం కదా, ఆ కాంబినేషన్స్లో వచ్చాయి. ఇవి వచ్చేసి మనకి టిష్యూ పట్టు అంటారు. టిష్యూ పట్టులో ఒరిజినల్ కంచి ఐటమ్ అండి, మొత్తం కంచి ఐటమే. Peach with green.
Next combination super duper hit combination. నేను యాక్చువల్గా ఇది నా కోసం అని తీసుకున్నాను, బట్ సేల్లో పెడుతున్నాను, డిమాండ్ ఉంటే మళ్ళీ తెప్పించుకోవచ్చు కదా అని. చాలా నచ్చిన కాంబినేషన్ నాకు. ఈ శారీ చూసి ఇంకా మిగిలిన శారీస్ తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఇదే చూశాను, దీనికోసం ఇంకా అన్నీ మనం తీసుకోవడం జరిగింది. సింగిల్ శారీ హోల్సేల్లో ఇవ్వరు కదా, అలా అదిరిపోయిందండి శారీ. కలర్కి మంచి రెస్పాన్స్ వస్తే మళ్ళీ మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు కదా అని పెట్టేస్తున్నాను. Ice blue with royal blue combination చాలా సూపర్గా ఉంది. చెప్పాను ఆల్రెడీ నాకు నచ్చి తీసుకున్న శారీ అని. నెక్స్ట్ శారీస్ అండి, ఫుల్ డిమాండ్గా నడుస్తున్న ఐటమ్. సో ఇది blue with peacock blue combination ఇచ్చినటువంటి శారీ అనమాట. కల్నేత షేడ్ అనేది వస్తుంది. సో బ్లౌజ్ అనేది మనకి ఈ కలర్లో వస్తుంది చూడండి, ఈ combination. And next sari peacock blue with maroon combination. So ఇది వచ్చేసి మరూన్ అనేది బ్లౌజ్ వస్తుంది. సో పళ్ళు బ్లౌజ్ మనకు ఒకలా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఈ బార్డర్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది చూడండి. సో ఈ విధంగా బ్లౌజ్. సో ఓపెన్ చేస్తుంటే మొత్తం మడతలు పోతున్నాయండి. సో ఇది pink and green combination, pink with green. And next వచ్చేసి green with maroon combination, green with maroon combination. Black కాదు, ఇది బాటిల్ గ్రీన్, బ్లాక్లా పడుతుంది, bottle green, dark bottle green. And ఇది కూడా మనకు వచ్చేసి పింక్ అండి, పింక్ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్లో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఒక కలర్లోనే ఉంటుంది అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ అనమాట. సో మనకి ఇక్కడ ఏ బార్డర్ అయితే ఉంటుందో ఆ బార్డర్లో పళ్ళు బ్లౌజ్ ఇస్తారు. సో ఇది కూడా మనకి పింక్, రెడ్ కాదు, రెడ్లా పడుతుంది, పింక్, మెజెంటా పింక్ అది. సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, ఇది వచ్చేసి మనకి గ్రీన్ పళ్ళు బ్లౌజ్. అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ గ్రీన్లో షేడ్స్ చాలా వచ్చాయి, 3 వచ్చాయి ఇందులో గ్రీన్. సో ఎల్లో బ్లౌజ్ వస్తుంది. సో ఈ విధంగా బాగుంది కాంబినేషన్, అరిటాకు కలర్ అలా అంటారు కదా, సో ఆ గ్రీన్.